నమస్తే, SR7TV news కి స్వాగతం. సత్యవేడు బీజేపీ నాయకుల సంబరాలు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో 243 స్థానాలకు గాను 200కు పైగా మరొకసారి గెలుపొందిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం. బీజేపీ సత్యవేడు మండల అధ్యక్షుడు బాలాజీ ఆధ్వర్యంలో మండల బీజేపీ సీనియర్ నాయకులు, తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి మునికృష్ణయ్య ముఖ్య అతిథిగా పాల్గొని టపాసులు పేలుస్తూ, స్వీట్లు అందరికీ పంచిపెడుతూ సంబరాలు కొనియాడారు. ఈ సందర్భంగా బాలాజీ మాట్లాడుతూ, అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి మరలా మద్దతుగా నిలిచి చారిత్రాత్మక విజయాన్ని అందించిన బీహార్ ప్రజలందరికీ ధన్యవాదములు తెలిపారు. దేశవ్యాప్తంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, అలాగే దేశ అభివృద్ధి, దేశ ప్రజల రక్షణ కొరకు తీసుకుంటున్న గొప్ప నిర్ణయాలను దేశ ప్రజలందరూ గమనిస్తున్నారని, దేశాన్ని అభివృద్ధి చేయడం నరేంద్ర మోదీ నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీ వల్లనే సాధ్యమవుతుందని నమ్ముతున్నారని, 24 గంటలు అసత్య ప్రచారం చేస్తూ ఓట్ చోరీ, ఈవీఎం హ్యాక్లంటూ దేశంలో ఏదో రకంగా అలజడి సృష్టించాలని చూస్తున్న కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీకి తమ వంతు బాధ్యతగా గుణపాఠం నేర్పాలని, బీహార్ ప్రజలు తమ వంతు బాధ్యతగా ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకొని కాంగ్రెస్ పార్టీకి చెంప చెల్లుమన్నట్టుగా బదులిచ్చారని బీహార్ ప్రజలను కొనియాడారు. 2047 కల్లా వికసిత్ భారత్ గా దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న మన ప్రధాని మోదీ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వానికి దేశ ప్రజల మద్దతు, అలాగే భగవంతుని ఆశీర్వాదం మెండుగా ఉందంటూ సంతోషం వ్యక్తపరిచారు. దేశాభివృద్ధి, ప్రజల సంక్షేమం, దేశ రక్షణ కొరకు పనిచేస్తున్న అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీగా కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బండారు మోహన్ బాబు, డి శ్రీకాంత్, మండల ప్రధాన కార్యదర్శి జె నరేంద్రబాబు, మండల సోషల్ మీడియా కన్వీనర్ భువనేష్, నాగభూషణ్, యువ మోర్చా పార్థసారథి కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి చారిత్రాత్మక విజయాన్ని అందించిన బీహార్ రాష్ట్ర ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ ఎన్నికలలో మహిళలు అలాగే యువత కూడా ఉత్సాహంగా పాల్గొని ఒక చారిత్రాత్మక విజయాన్ని దాదాపు 243 స్థానాలు గాను 200 స్థానాల వరకు మన భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దేశవ్యాప్తంగా అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అలాగే దేశాభివృద్ధికి, అలాగే దేశ రక్షణకు గాను తీసుకుంటున్న నిర్ణయాలను దేశ ప్రజలందరూ కూడా క్షుణ్ణంగా గమనిస్తున్నారు. కాబట్టి దేశాని కోసం, నిజంగా దేశ అభివృద్ధి కోసము, దేశ ప్రజల సంక్షేమం కోసము ఎవరు పనిచేస్తున్నారు తెలుస్తున్నారు. కాబట్టి ఈరోజు 24 గంటలు అసత్య ప్రచారం చేస్తూ ఓటు చోరీ అని, ఈవీఎం హ్యాక్లని, ఏదో ఒక రకంగా దేశంలో అలజడి సృష్టించాలని చూస్తున్న కాంగ్రెస్ పార్టీకి తమ వంతు గుణపాఠం చెప్పే విధంగా ఈరోజు బీహార్ ప్రజలు తమ ఓటు హక్కుని సద్వినియోగం చేసుకుని సక్రమంగా ఓటు వేసి ఒక చంపపెట్టు లాంటి సమాధానం కాంగ్రెస్ పార్టీకి తెలిపారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఇంకా దేశంలో ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేదు అని తెలియజేసుకుంటూ, 2047 కల్లా వికసిత్ భారత్ గా మన నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడింది కాబట్టి దానికోసం నిర్విరామంగా పనిచేస్తున్న మన పార్టీకి దేశ ప్రజలు అందరూ మద్దతు, అలాగే భగవంతుని ఆశీర్వాదాలు ఉందని తెలియజేసుకుంటూ, ఏ రోజుకైనా దేశ అభివృద్ధి మరియు దేశ ప్రజల సంక్షేమం, అలాగే దేశ ప్రజల కొరకు పనిచేస్తున్న పార్టీ, ఏకైక పార్టీ మన భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని తెలియజేసుకుంటూ గర్వంగా ముగించుకుంటున్నాం. జై హింద్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.